ఈరోజు Khammam Lenin Nagar CPIML New Democracy Party ఆఫీసులో IFTU ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘంలో భాగంగా Khammam town rod bending workers and మేస్త్రీల union Ballepalli అడ్డా తరపున ఈరోజు 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన మీడియా మిత్రులకు, అదేవిధంగా IFTU నాయకులకు, అదేవిధంగా PYL నాయకులు, PDSU నాయకులకు, అదేవిధంగా మా రాడ్ బెండింగ్ వర్కర్స్ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 2026 సంవత్సరం మా కార్మికుల తరపున, మా కార్మికుల కోరిక మేరకు మేము అడిగేది ఏమిటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ దరఖాస్తు పెట్టుకున్న లేబర్ ఆఫీసులు ఏ క్లైమ్స్కైనా సరే దరఖాస్తు పెట్టుకున్న సంవత్సరం 2-3 సంవత్సరాలకైనా క్లైమ్స్ అందట్లేదు, రావట్లేదు. మేము కోరుకునేది ఏంటంటే, నిజమైన కార్మికులు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి నిజమైన వాళ్ళకి ఇవ్వాల్సిన క్లైమ్స్ని 30 రోజుల్లో ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఇదే మన భారతదేశంలో ఎక్కడైనా సరే మాకు అడ్డాలు లేవు. మన సిటీలలో రోడ్ల మీద నిలబడతా ఉన్నాం బాక్సులు పట్టుకొని. మరీ ఘోరంగా ఆడవాళ్ళు మరీ ఘోరంగా 6ంటికి వస్తే 9 పని దాకా పని దొరికి దొరకక వాళ్ళు మరుగుదొడ్లు లేక రోడ్ల మీద నిరీక్షితంగా గోసపడుతున్నారు ఆడబిడ్డలకు. వాళ్ళకి వెళ్ళి చూసినా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళకి మాకు అందులో మా సంక్షేమ బోర్డు తరఫున మాకు అడ్డాలు ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం ఈ సంవత్సరం నూతన సంవత్సరం తరఫున. అదేవిధంగా ఆ అడ్డాలపై షెడ్లను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆ షెడ్లతో పాటు మంచినీటి సౌకర్యం, మరుగుదొడ్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి భవన నిర్మాణ కార్మిక సంఘం IFTU తరఫున మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందయ్యా అంటే 44 చట్టాలని 29 చట్టాలుగా కుదించి అందులో నుంచి 4 లేబర్ కోడ్లను మాత్రమే అమల్లో తీసుకొచ్చింది. ప్రమాదకరమైన కార్మికులకు ఉరితాళ్లుగా బిగించి తీసుకొస్తా ఉంది. బాధాకర విషయం ఏంటంటే, ఎవరికి చెప్పుకుందామన్నా మా కార్మికుల బాధలు దేవుడికి చెప్పుకుందామన్నా కనపడే పరిస్థితి లేదు. మా కార్మికుల నుంచి మాట్లాడే నాథుడు కూడా ఒక కార్మిక శాఖ నాయకుడు కూడా లేకపోవటం మా దురదృష్టపరమో మా తలరాతో అనుకొని మేము చాలా బాధపడాల్సిన విషయం ఉంది. ఈ వార్త అయినా సరే గమనించి కార్మిక లోకానికి నిలిచే పిలుపు ఒక ఏంటంటే మెసేజ్, మనం తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షల మంది కార్మికులు నమోదై ఉన్నాం. ఇంకా నమోదు కాలానికి చాలా మంది ఉన్నారు. ఏదైనా కార్మిక సమస్యల మీద మనం లేబర్ బోర్డు కావచ్చు, లేదన్నా మన సంక్షేమ ధర్నా అడగటానికి పోవాలంటే కనీసానికి మనం అంత ఖమ్మంలో వేలలో ఉన్నాం, కానీ ఆడ ఏదైనా కార్యక్రమం మాట్లాడటం పోవాలంటే కనీసానికి 10 మంది, 20 మంది, 100 మంది కూడా రావట్లేదు. దీనికి కుదించడానికి, దీనికి మనకి మన చట్టాలని పోగొట్టుకోవటానికి కారణం ఎవరో కాదు, మనమే మన కార్మికులమే. దీన్ని కొంచెం కార్మికులు చేసేదంటే ఎప్పుడైతే మనం ఈ సమస్యకు మన కార్మిక సంఘం తరఫున ట్రేడ్ యూనియన్లు పిలిచినప్పుడు మనందరం ఎంతమంది ఉంటే అంతమంది రోడ్డు ఎక్కితేనే అప్పుడైనా మన కార్మిక సమస్యలను పరిష్కరించుకోగలుగుతాం. అసలు ఇప్పుడు కొత్త చట్టాల కోసం పోరాడాల్సిన పరిస్థితి ఇది. సిగ్గు లేదు, శరం లేదు. ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ మన సొమ్ముని పక్కదారి పట్టించడానికి దీన్ని అడిగే నాదుడు లేడు. మరి ఎప్పుడైతే మన ఎంతమంది ఉన్నాక అందరూ బయటికి వెళ్ళి రోడ్డు ఎక్కితే అప్పుడే మన కార్మికులు మన చట్టాలను కాపాడగలుగుతాం, కొత్త చట్టాల కోసం కూడా పోగలుగుతాం అని చెప్పి నేను కార్మికులు మెసేజ్ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 44 చట్టాలని 29 చట్టాలు మార్చి అందులో నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది. అది ఎంత ఘోరమైన ప్రమాదం ఏంటంటే 8 గంటల పని చేస్తూ ఉన్నాం మేము. పోరాడి ఇంట్లో పోరాడి సాధించుకొని 8 గంటల పని సాధించుకొని చేస్తూ ఉంటే ఇవాళ 12 గంటలు చేయమంటా ఉంది. 8 గంటలు చేయడానికి అప్పటికి అల్లలాడిపోతారు జనాలు, కార్మికులు. ఇలా 12 గంటలు ఏ రకంగా చేస్తారు, ఎట్లా చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అట్లా చేయటం కలవదు, అవన్నీ రద్దు చేయాలి. లేకపోతే ఎంతమంది కార్మికులు భారతదేశంలో అంతమంది రోడ్డు ఎక్కుతాం. మా కార్మికులు మేము మా చట్టాలు మేము కాపాడుకోగలుగుతాం, కలుగుతాం. మా కార్మికులు అప్పుడు రావాలి, అప్పుడే కాపాడగలుగుతాం. అదేవిధంగా 8 గంటల పని 12 గంటలు చేయడానికి మేము ఐఎఫ్టీ తరఫున మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. 8 గంటల పని పనే చేస్తాం, 12 గంటల పని చేయలేమని చెప్పి 8 గంటల పనికే మేము చాలా ఇప్పటికే ఇది అవుతా ఉంది, అట్లా చేయలేమని చెప్పి ఐఎఫ్టీ తరఫున అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మన సంక్షేమ మన లేబర్ బోర్డులో జరుగుతున్న అవినీతి మరీ ఘోరంగా లంచాలతోటి లంచం ఇచ్చిన డబ్బులు ఇచ్చిన క్లెయిమ్లు అవుతున్నాయి. లేదు మేము న్యాయంగా ధర్మంగా పోయేటోళ్ళకేమో వెనకేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఐఎఫ్టీ తరఫున మేము కోరేది ఏంటంటే అవినీతి లేబర్ బోర్డులో జరిగే అవినీతిని అరికట్టాలని చెప్పి, అదేవిధంగా క్లెయిమ్స్లను త్వరలోనే కమిషన్లు తొందరగా మేలయ్యి ఒక 30 దరఖాస్తు పెట్టుకుని 30 రోజులకే వాళ్ళ క్లెయిమ్స్ అందాలని చెప్పి మేము ఐఎఫ్టీ తరఫున భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున కోరుతా ఉన్నాను. నా పేరు గుగులోతు PATEL, IFTU భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.